కనుక స్కూటర్ తలిగించుకో, జల్లి చలి పెడుతుందా?
ఏం చేస్తాం మరి సార్, ఏ
చలి బాగానే పెడుతుందా? ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తావా? అయిపోయినా వడ్లు అమ్మినావా మరి?
అమ్మినా
పైసలు వచ్చినా?
వచ్చినాయి.
ఓ జల్లి వచ్చినాయి నీకు పైసలు కూడా వచ్చినాయి జల్లి.
ఆడు లేడా
ఎవరు?
మన రేవంత్ రెడ్డి? తొందరగానే వేసిండు.
తొందరగానే వేసిండా? అగో రేవంత్ రెడ్డి స్పీడ్గానే పని చేస్తుండా? స్పీడ్గా మంచిగానే పని చేస్తుండా?
ఇప్పుడైతే వేసిండు మరి.
అంతేనా?
ఇక ఇది రైతు బంధు ఎత్తడో లేదో కానీ అవి అయితే వేసిండు మరి.
మేమైతే జల్ది వేసిండు. ఎట్లుంది రేవంత్ రెడ్డి పనితీరు సర్కారు?
అయితే ఇప్పుడు ఇక ఆయన రెండున్నర అయిపోయింది, మూడు గుట్టుకు వచ్చింది. ఇప్పుడైతే అట్టున్నాడు.
ఇంకా ఏడాది రెండేళ్ళు ఉంది కాబట్టి చూడాలి.
ఇంకా రెండేళ్ళు ఉన్నది
ఇంకా రెండేళ్ళ వరకు ఇంకా మనం వరకే ఉందంటావా?
అంతే.
ఎట్లుంది అప్పుడు కేసీఆర్ నాడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
కేసీఆర్ అంటే పదిహేళ్ళు చేసిండు, ఆయన మందము చేసుకున్నాడు. ఇప్పుడు వీడు వచ్చిండు కాబట్టి ఇంత మందం దీని మందం ఎత్తా ఉంటాడు.
రెండేళ్ళు అయింది కాబట్టి జర ఇంకా చూడాలి, టైం ఇవ్వాలంటావు.
మూడేళ్ళు అయింది, ఇంకా రెండేళ్ళు టైం ఇవ్వాలి. ఇస్తే భగవంతుడికి ఎరక.
మనం ఐదేళ్ల మందం ఎత్తి మొత్తం ఇచ్చి చూడాలంటావు ఇక.
ఐదేళ్ళు ఇచ్చినాక తర్వాత
అమెరికాలో చేసిండా లేదని అప్పుడు లెక్క.
లెక్క.
ముందుగా నేను రెండేళ్ళకి అనోడు కరెక్ట్ కాదు.
అప్పుడు ఆ కేసీఆర్ అంతా రైతులకు రాళ్లకు బోర్లకు అన్నిటికీ వేసిండు రైతు బంధు.
ఏది రైతు బంధు
ఇప్పుడు ఈయన పది పది ఎకరాలకు పదిహేను ఎకరాలకు వేసిండు.
ఇట్లనే కరెక్టా అట్లా కరెక్టా?
కరెక్ట్ అయితే ఇది
అంతేనా? ఇట్లనే చేయాలంటావు.
రాళ్ళకు బోళ్ళకు వేస్తే ఎట్లా? రాళ్ళకు బోళ్ళకు అన్ని ఎకరాలు చేసుకున్నావు నువ్వు, రాళ్ళు శుద్ధం చేసుకున్నావు, నీది కరెక్టా?
ఇక దున్ని దున్ననోని కూడా పైసలు వచ్చినాయి అంటావు అప్పుడు.
అప్పుడు ఇప్పుడు దున్నునికి వాందే లెక్క అంటావు. పట్ట పట్ట ఉన్నోనికే వీడు ఎత్తాడు గట్లా.
సో దున్ననోనికి దున్ననోనికి వందల ఎకరాలకి ఇచ్చాకంటావు ఆయన.
అది ఇచ్చిండు, అది వెయ్యి చూసుకుంటూ ఎత్తాడు.
కోట్లు కోట్లు వాయ వందకి వంద. ఇదే దొరకవాడు సంసారం దొరకవాడు చేస్తున్నానంటే ఇక.
సంసారం ఏంది అనేది, రైతు ఏంది అనేది, బతుకుబడి ఏంది అనేది అర్థమవుతుంది అనేది చూసి ఎత్తాడు,
రేవంత్ రెడ్డి జర వెనక ముందు అన్ని చూసుకుంటే చెప్తున్నట్టు మొత్తానికి.
చేస్తాడు. ఇప్పుడైతే
ఆయన అన్ని అప్పులు చేసి పిండి అంటుండు నిజమంట, అందుకే ఇట్లా దొరకబట్టినట్టు చేస్తుండు సంసారం.
ఇక అది అప్పు చేసింది తెలియదు భగవంతునికి ఎరక. అని అయితే మాత్రం అవి దొరకబట్టుకుంటా దాని టైం ఏంది అనేది, దేని ఎంత వేయాలి, ఏం కథ, ఏం కథ, ఎవరికి ఎంత వేయాలి
సరే వెనక ముందు చేసినా మంచిగానే చేస్తున్నట్టు.
ఇప్పటికైతే మంచిగా చేస్తాం.
ఇప్పుడు ఇంకేమన్నా సరే రైతుల విషయం, రైతులైతే సంతోషంగానే ఉన్నారు, పర్వాలేదు, కాలం మంచిగానే కాబట్టి ఎక్కువ కూడా వానలు కూడా బాగా కొట్టబట్టి.
కొడుతున్నాయి,
ఇప్పుడు రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు ఏమైనా వచ్చినాయా ఊరికి?
వచ్చినాయి. ఇరు ముప్పై ఇండ్ల దానికి వచ్చినాయి మాకు.
ఇందిరమ్మ ఇళ్ళ కడుతురా?
మావు కడతారు, ఇల్లు కడతారు.
అంతేనా?
ఇచ్చిండు అప్పుడు ఇయ్యలే కేసీఆర్, అప్పుడు ఇయ్యలే, ఇప్పుడు ఇచ్చిండు.
అంతేనా?
అప్పుడు ఎక్కడ పోయినాయో ఏం కదరు. ఓకే,
ఇప్పుడు డబల్ డబల్ బెడ్రూమ్లు కట్టలే ఇక్కడ
ఏవి లేవు, ఏది లేదు.
ఒక్కటి కూడా లేదా మీ ఊళ్ళో? అంతేనా?
ఇప్పుడు కేసీఆర్ ఇచ్చినాయి, రైతు రేవంత్ రెడ్డి ఇచ్చినాయే ఇప్పుడు ఇప్పుడు కట్టుకుంటారు ఇందిరమ్మ ఇల్లు అని.
రేవంత్ రెడ్డి హిందూ. అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇట్లా ఎవరి చే ఎవరి జాగాల వాళ్ళు కట్టుకోమని పైసలు ఇచ్చింది ఏముందా అట్లా ఏముందా?
ఇది ఇప్పుడు ఎవరి జాగ్రత్త కట్టుకోవాలని అప్పుడు సుధం చెప్పిర్రు, ఇప్పుడు చెప్పిర్రు.
ఇట్లనే కరెక్ట్ అండి, ఇట్లనే ఏం
ఇది నయమే, ఇచ్చిన వాళ్ళకు కట్టు
అంటే ఎవరి ఎవరి జాగాల వాళ్ళు పైసలతోటి మంచిగా చూసుకుంటూ కట్టుకుంటారు అంటూ.
కట్టుకుంటే నయమే, కానీ టైంకి ఇస్తలేరు. కానీ గట్లా
ఏమంటారు, మంచిగా కడుతురా ఇల్లు?
ఇప్పుడు అయితే కడతారు, కట్టే వారకు అయితే కట్టిర్రు వచ్చిన వాళ్ళకు. అంటే కొన్ని మన ఇంటి అవి ఇవి చేసుకుంటా మొదలు ఎప్పుడు వస్తుందో బిల్లు అనుకుంటా చూసుకుంటా కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు, ఇక లేనోడు అట్నే అన్నాడు. పెండింగ్ పడి ఉన్నాయి.
బిల్లు వచ్చేదాకా ఎదురు చూడాలి వాడు
ఇక బిల్లు బిల్లు ఎత్తే దెంగుదాము, లేకపోతే సపరేట్గా వందాము అన్నట్టుకున్నారు కొంతమంది.
కొంతమంది.
ఇక కొన్ని పైసలు నా దగ్గర ఉన్నాయో నీ దగ్గర ఉన్నాయో అది చేసి చేసుకొని టాప్ వేసుకున్నారు, అయిపోయినాయి అవి.
ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి అవి కరెక్ట్.
వీళ్ళు డోకలేదు.
అవి బియ్యం వస్తుడే, సన్న బియ్యమే వండుకుంటున్నాము, మంచిగా తింటున్నాం.
సన్న బియ్యం అంతేనా? రేషన్ కార్డులు అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి బాగా.
ఇప్పుడు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయి రేషన్ కార్డు.
ఇప్పుడు ఎట్లుందంటావు మరి? ఇప్పుడు కేసీఆర్ ఇంట్లో ఏమో లడ లపడైతుంది, బిడ్డ పంచాయతీ పెట్టుకొని బయటకు వచ్చింది.
అవి దొంగల, అవి దొంగ పార్టీలు. కాంగ్రెస్ కన్న తల్లి వెనుకటి నుంచి ఉన్న బాబు.
అంతేనా?
అవు మరి
ఈ మధ్యలో వచ్చిన పార్టీలు మధ్యలో పోతాయి అంట.
ఇవన్నీ కమ్యూనిస్టు కాంగ్రెసు అప్పుడు కొట్టన్న బాపతి, ఇప్పుడు అప్పటి నుంచి రాజకీయం వెళ్ళిన బాపతి. ఇవాళ ఇవి అన్ని దొంగ పార్టీలు.
అంతేనా?
అవు మరి
ఎందుకు వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు నిజమేనా కేసీఆర్?
కోట్ల కోట్లు దొంగ పార్టీలే ఇవి, కోట్ల కోట్లు సంపాదించుకున్నారు పది సంవత్సరాలు. అంటే మనమన్న జనమంతా లేనిది కేసీఆర్ ఒక్కడే సొంతం తేలే
అంతేనా తెలంగాణ?
తెలంగాణ. మనం అందరం బదాట్లా గుద్దుకొని సచ్చినాము, రోడ్డు మీద పడి సత్తే ఈ ఈ సోనియా గాంధీ మనకు సొంతం ఇచ్చింది, ఈయనకు సపోర్ట్ ఇచ్చింది ఇచ్చింది. అవు
అవి చుట్లు వచ్చిందంట.
అవు మరి కాంగ్
అవు మరి కేసీఆర్ ఒక్కడే తెచ్చినాడు మొత్తం మీటింగ్లు మొన్న.
ముందు కొట్లాడాడు, ముందు వాడు చచ్చిండు, ముందు వేయిండు, నడికిండు, పోయింది. పోతే ఎట్టైనా ఉన్నాడు, పోతూనే ఉంటాడు. మనం ఎనుకున్న వాళ్ళం అంతా గుద్దుకున్నాము, చచ్చినాం. సత్తనే మనకిచ్చింది.
కానీ అలా బాగుపడ్డం లేవాలి మరి.
బాగుపడ్డా అంటే కేసీఆరే అంటారు, కేసీఆరే అంటారు. అయ్యో ముచ్చట చెప్తున్నా, మనం అందరం గుద్దుకొని చచ్చినా కానీ కేసీఆరే అంటారు.
అవు మరి
అయ్యో వాడు ముందు పోయిండు కాబట్టి కేసీఆర్.
ఇప్పుడు మరి ఎట్లా కేసీఆర్ బయటకు వచ్చేటట్టుండా మరి శాతం అయితే అంటారు?
చెప్పలేను నేను.
ఇప్పటికైతే బయటకు వత్తలేడు.
వత్తలేడు మరి, అసెంబ్లీలో కొట్లాడుతున్నాడు, వత్తలేడు, చేస్తాడు.
మరి వాళ్ళ వాళ్ళ కొడుకు వాళ్ళ అల్లుడు వాళ్ళు కొట్లాడుతారు, వాళ్ళ బిడ్డరేమో పంచాయతీ పెట్టుకొని బయటకు వచ్చింది.
అదే అంత వేయండ్రే, అంత సంపాదించుకున్నారు, కోట్ల కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఏం పడిపోతుంది వాళ్ళకి
వాళ్ళకి ఆగపోయింది ఏం లేదు.
మరి?
పార్టీ అయితే చెల్ల చెదర అయిపోయినట్టే వాళ్ళు.
ఇక అది చెప్పలేము పార్టీ అనేది. ఇక మళ్ళీ తర్వాత సంగతి, మళ్ళీ ఐదేళ్ల వరకు మనం చెప్పలేము.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి అయితే తెంపుకొచ్చే
మళ్ళీ అయితే భగవంతుడు మళ్ళీ కాంగ్రెసే మళ్ళా
అంతేనా? మళ్ళీ ఛాన్సెస్ కూడా ఉన్నాయి అంతేనా?
పక్క పక్క.
నీ హుస్నాబాదు నీ తొవ్వ ఇదంతా మంచిగా అయిందా? పొన్నం ప్రభాకర్
అవు మరి ఇక్కడి నుంచి ఎక్కడ కనుక ఇవన్నీ లైట్ చూడు అంతే అంత
పొన్నం ప్రభాకర్ రచనక హుస్నాబాద్ బాగానే అయింది.
ఉన్నాం బాగా అయింది. కానీ మా ఒక్కటి ఇది ఒకటి దొంగ అయిపోయింది. ఇలా ఏం చేస్తాడు రేపు అనేది అర్థమైతే లేదు. మా గౌరెల్లి ప్రాజెక్టు చేయాలి వాడు.
అదొకటి పూర్తి చేయాలి, అది పూర్తి చేస్తే లెక్క ఇక
మా గౌరెల్లి ప్రాజెక్టు చేస్తే మా కాంగ్రెస్ మళ్ళా గెలుస్తుంది.
అంతే ఇక దాంట్లో ఏం డోకాలేదు.
మళ్ళా ఈ హుస్నాబాద్ ఏరియాలో గౌరెల్లి ప్రాజెక్టు ఒకటి గెలిచినట్టుంటే మళ్ళా గెలవకపోతే నన్ను అడుగు.
అంతేనా?
ఇది మళ్ళీ ఒకసారి నువ్వు వచ్చి అడుగు, చెప్తా నేను.
నేను ప్రాజెక్ట్ పూర్తి అయ్యే వరకు మళ్ళీ వస్తా మరి.